ఉత్తరాంధ్రలో ప్రఖ్యాతిగాంచిన అనకాపల్లి నూకాంబిక అమ్మవారిని మీరు ఎప్పుడైనా చూశారా? నూట ఒక్క గ్రామదేవతల్లో ఈమె చిన్నది. వంద మంది దేవతలకు ముద్దుల చెల్లి. అందుకే నూకాలమ్మ ఎక్కడ ఉన్నా ప్రత్యేకమే. అటువంటి అమ్మవారిని అనఘాదేవి, కాకతాంబ, నూకాంబిక, నూకాలమ్మ అని అంటారు. ఈ అమ్మవారికి ఇన్ని పేర్లు ఎలా వచ్చాయి? అనకాపల్లి గ్రామంలో ఉన్న ఈ అమ్మవారి చరిత్ర ఏమిటి? కాలంతో పాటు అమ్మవారి పేర్లు ఎలా మారుతూ వచ్చాయో తెలుసుకుందాం. ఈ ఆలయం నిర్మించి ఇప్పటికి ఐదు వందల యాభై సంవత్సరాలు పైనే అయినట్టుగా ఆలయ చరిత్ర చూస్తే తెలుస్తుంది. నూకాంబికా అమ్మవారు పూర్వం నవశక్తులలో ఒక శక్తి అయిన శ్రీ అనఘాదేవిగా ప్రతిష్ఠితమై పూజలందుకుంది. ఈ అనఘాదేవి ఎవరో కాదు, గురుదత్తాత్రేయుని అర్ధాంగి ఈమెనే అనఘాదేవి అని అంటారు. ఆమె సాక్షాత్తు లక్ష్మీదేవి అవతారము. అఘము అంటే పాపము, అనఘ అంటే ఏ విధమైన పాపము లేనిది అని అర్థం. మనస్సు, బుద్ధి, వాక్కు, ఇంద్రియాలు పాపాలకు కారణమవుతాయి. ఈ మూడు విధాలుగా జరిగే పాపాలను అనఘాదేవి పోగొడుతుంది. అందుకే అనఘాదేవి ఉపాసన సకల పాపాలను హరింపచేస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అనఘాదేవిలో శ్రీ రాజరాజేశ్వరి, మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి లక్షణాలు నిండుగా ఉంటాయి. అందుకే అనఘాదేవిని యోగశక్తి తాలూకా ప్రకాశ స్వరూపంగా ఉపాసకులు భావిస్తారు. అనఘాదేవి ఉపాసన చేయటం ద్వారా కవితాశక్తి కలలను వరంగా అనుగ్రహిస్తుందని నమ్ముతారు. అలా ఈ ఊరికి మొదటిగా అనగాపల్లి అనే పేరు వచ్చింది. కాలక్రమేణా అనకాపల్లిగా మారిందని అంటారు. అయితే ఈ ఆలయం కాలక్రమంలో శిథిలమైపోయింది. అలా శిథిలమై ఉన్న అనఘాదేవి ఆలయాన్ని కాకతీయ రాజులు అభివృద్ధి చేసి వారి కులదైవమైన కాకతాంబగా పునఃప్రతిష్ఠించారు. ఇలా ఈ అమ్మవారు చాలా కాలం కాకతాంబగా నిత్య పూజలు అందుకుంటూ భక్తులకు వరప్రదాయినిగా ఉండేది. ఆ తర్వాత ఆర్కాటు నవాబు వద్ద సేనాధిపతిగా పనిచేసిన శ్రీ కాకర్లపూడి అప్పలరాజు క్రీస్తుశక పదహారు వందల పదకొండులో అనకాపల్లి ప్రాంతానికి పాలకునిగా నియమించబడ్డారు. అప్పటివరకు శ్రీ కాకతాంబగా పూజలు అందుకున్న అమ్మవారిని కాకర్లపూడి అప్పలరాజు తమ ఇలవేలుపుగా కోటను రక్షించు శక్తిగా భావించి శ్రీనూకాంబికా అమ్మవారుగా పేరుమార్చి శాక్తేయ గమనానుసారము పూజించటం మొదలుపెట్టారు. ఇలా అప్పటినుండి నిత్యపూజలు అందుకుంటూ గొప్ప మహిళలు గల నూకాంబికా అమ్మవారిగా భక్తుల హృదయాలలో నిలిచిపోయింది. ఎవరైతే నూకాంబికా అమ్మవారిని దర్శించి ప్రార్థిస్తారో వారికి అష్టైశ్వర్యాలను ఈ అమ్మ ప్రసాదిస్తుందని నమ్ముతారు. అయితే ఈ ఆలయంలో కలియుగ ప్రారంభానికి సంకేతంగా నిలిచే ఉగాది పర్వదినానికి ముందు రోజు అమావాస్య అయిన పాల్గొన బహుళ అమావాస్య నుండి చైత్ర బహుళ అమావాస్య వరకు ఈ నూకాంబికా అమ్మవారి సమక్షంలో కొత్త అమావాస్య జాతర జరుగుతుంది. ఉత్తరాంధ్రలో బాగా పేరొందిన ఈ జాతరకు రాష్ట్రవ్యాప్తంగా లక్షలాది మంది భక్తులు వస్తుంటారు.